తెలిసి అహం గోరంత అని చెప్పారు కదా, తెలిసినా కూడా అహం ఉందని ఒప్పుకోము సార్. నాకు అహం ఉంది అని నాకు అర్థమైంది సార్. ఇప్పుడు నేను దాన్ని ఎలా నిర్మూలించుకోవాలి? ఒక్కొక్క దగ్గర నేను కొంచెం నన్ను ఇంత మాట్లాడు, అసలు వీళ్ళెంత, వీళ్ళు నన్ను ఇలా మాటలంటారా?
ఆ సిచ్యువేషన్ వల్ల దొరికింది కదా అని నువ్వేంటి, నీ లెవెల్ ఎంత అన్నట్టు మాట్లాడతాం.
ఓకే ఓకే ఓకే.
అదే అహం. మంచి చేయడంలో పోటీ ఉంటే లోపల లోపల అసూయతో, ద్వేషంతో, పోటీ తత్వంతో, సరికాని మనస్సుతో ఏ మంచి చేసినా తెలియకుండా లోపల విషయం ఉంటుంది కదా. చూపిస్తాం అంటున్నామంటే ఇంకా అక్కడ ఈగో వచ్చేది.
సమస్యలాగా అయిపోయింది సార్ ఓ రకంగా చెప్పాలి.
డైరెక్ట్ చెప్తే ఫీల్ అవుతారేమో అని బాధ.
Bhinnamga Alochinchu ఈ శనివారం రాత్రి 9 గంటలకు.